దీన్ని ఏటమ్మా? అది వేరు.
Procedure and follow ఏమంటాం కాబట్టి మనం అభివృద్ధి చేయాలి. వచ్చింది ఎందుకు మనం కమింగ్ ఆఫ్టర్ ఆల్ ఫర్ service. చాలా సంతోషం. ఈరోజు ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి, ఇంకా వచ్చేటువంటి ఉన్నాయి. డ్రైన్స్ కూడా సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు వస్తాయి. డ్రైన్స్ కూడా ఏర్పాటు చేస్తాము, రోడ్స్ కూడా ఏర్పాటు చేస్తాము. గతంలో ఏ రకంగా అయితే వెంకటాచలం దేవనగర్ ఖాళీ చేసామో అంతకన్నా అద్భుతంగా ఈ ఖాళీ చేస్తాము. ఎందుకంటే ఇవన్నీ నా బ్రాంచ్ అంటే రాలే, ఎందుకంటే ఏ సదుపాయాలు లేవు ఆ రోజుల్లో. ఇట్లా పట్టాలు ఇచ్చినా కానీ ఏ సదుపాయాలు కూడా లేవు. సదుపాయాలు లేదు కాబట్టి సదుపాయాలను ఏర్పాటు చేయాలని చెప్పి చూసాం. అన్ని పాకల్లో కుట్టాలు ఉన్నారు, అందరూ కూడా చాలా పేదవారు ఉన్నారు, అందరిని తీసుకొచ్చి పెట్టాం. ఏదో ఈరోజు మళ్ళీ నలభై ఐదు సంవత్సరాల తర్వాత కళ నెరవేర్చినట్టుగా మళ్ళీ కొంచెం ఈరోజు ఒక ఊరుగా కనబడుతూ ఉంది. పెండగంటి ఆశయం ఏదైతే నాకు చెప్పారు ఆ రోజు అయ్యప్పరెడ్డి గారు, పెండగంటి గారు, శాటిలైట్ టౌన్, నంద్యాల టౌన్ కాకుండా ఇది ఒక ఊరు తయారుతుంది, దీన్ని ఊరుగా డెవలప్ చేయాలా, నంద్యాల పట్టణం పెరుగుతుంది కాబట్టి. ఇప్పుడు నంద్యాల పట్టణం ఇక్కడ తెలుస్తుంది నంద్యాల జిల్లా మీ ప్రత్యేక అన్ని రకాలుగా మనకు ఎన్విరాన్మెంట్ ముప్పై ఏడు శాతం ఉంది. దాంతోపాటు మనకు అగ్రికల్చర్ ఎక్కువగా ఉంది, జీడిపి మనకి ఎక్కువగా ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మనకు సౌకర్యాలు ఉన్నాయి, మనకు నీటి సదుపాయాలు బాగా ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతం బాగా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే మూడు లక్షల పైచిలుకు మనకు జనాభా ఉంది. దానికి సరిపడా వనరులు కావాలా? వనరులు కావాలంటే మన మున్సిపాలిటీ వారు మరి మరి కష్టపడుతున్నారు కష్టపడుతున్నారు తీసుకొస్తారు, లోన్స్ కూడా తీసుకొస్తారు, చేయాలి. ఎందుకంటే ప్రజలకు అవసర సౌకర్యాలు కావాలి. మళ్ళీ దీని తర్వాత ఆటో నగర్ పెట్టాము. ఆటో నగర్ కూడా తీసుకొచ్చి మున్సిపాలిటీ కట్టబెట్టాము. అక్కడ మున్సిపాలిటీకి ఏం ఆదాయమే లేదు. దానివల్ల అక్కడ పనులు రావడం లేదు. అక్కడ ఏది మనకు.